హరివర్ధన్ అయితే మిథునకి అలా జరగటంతో దేవాతో ఇలా అంటూ ఉంటాడు. నీకు నా కూతురు మీద ఉన్న ప్రేమ అంతా అబద్ధం, నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్, మిథున కోసం నేను ఏదైనా చేస్తాను సార్. మిథునాని ఎన్నాళ్ళు నేను చాలా దూరం పెట్టాను, కానీ మిథున గురించి అర్థమై మిథునాని తెలుసుకునే లోపే మిథున నాకు దూరం అవుతుంది. అలాంటి ఎంతో ప్రేమ ఉన్న నన్ను మీరు ప్రేమ లేదని అంటారా? నన్నే అవమానిస్తారా? అయినా మిథున కోసం నేను ఏం చెయ్యాలన్నా చేస్తాను సార్. మిథున సంతోషంగా ఉంటుంది అంటే మిథునాన్ని నేను వదిలేసి కూడా వెళ్ళిపోవడానికి వెనకాడను సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే తన కూతురు గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మిథునాకి స్పృహ వచ్చి తనైతే ఒక్కసారిగా మెలకువతో ఉంటుంది. ఇక అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అసలు నువ్వు వెళ్ళిపోతాను అంటున్నావు కదా, మళ్ళీ నువ్వు మిథున కోసం రావని గ్యారంటీ ఏంటి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దేవా అయితే సార్, నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే ఇక మారను సార్. మిథున కోసం నేను ఏదైనా చేస్తాను. మిథున సంతోషం కోరిన వాడిలా చెప్తున్నాను. ఇదిగోండి సార్, మీకు మాట ఇస్తున్నాను. ఇక మీద మీ జీవితంలోనికి కానీ మీ కూతురు జీవితంలోనికి కానీ రాను సార్, నన్ను క్షమించండి అంటూ ఆ దేవా అయితే హరివర్ధన్కి మాట ఇచ్చి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి హరివర్ధన్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇంతలో అక్కడ మెలకువ వచ్చిన మిథున అయితే దేవా దేవా అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల ఎవరూ లేకపోవటంతో మిథున అయితే దేవా దేవా ఎక్కడ ఉన్నాడు, దేవా దేవా అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న దేవా మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుండి మిథునాన్ని వదిలి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మిథున అయితే దేవా దేవా అంటూ పిలుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.